Good morning leaders, good morning రైతు సోదరులకు. ఈ రోజు వచ్చేసరికి పసుపు పంట ఏ విధంగా ఉందని చెప్పి మనం ఆగస్టులో ఒక వీడియో షేర్ చేయడం జరిగింది. ఆగస్టు మనం ఇచ్చినప్పుడు ప్రొడక్ట్ ఏ విధంగా ఉంది పసుపు పంటలో అని చెప్పి, ఈ రోజు వచ్చేసరికి అక్టోబర్లో ఏ విధంగా ఉంది, నవంబర్ మంత్ ఎండింగ్ లో ఏ విధంగా ఉంది, ప్రజెంట్ ఎలా ఉందని చెప్పి ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది రైతు సోదరుల కోసం. ఈసారి వచ్చేసరికి మనకు కడప నుండి యూట్యూబ్ ద్వారా పరిచయం కావడం జరిగింది. మన యొక్క అగ్రి ప్రొడక్ట్ అనేది ప్రతిదీ వాడుకోవడం జరిగింది మన సజెషన్ లో, మనం ఏ విధంగా సజెస్ట్ చేస్తే ఆ విధంగా. సో పంట ఏ విధంగా వచ్చింది అనేది మీరే చూడండి, ఆలస్యం ఎందుకు, గో హెడ్.
అందరికీ నమస్కారం. నా పేరు రాజేష్ కుమార్ రెడ్డి, కడప జిల్లా చాపాడు మండలం, ఊరు పేరు పెద్ద గురవలూరు. రమేష్ సార్ వెస్టీజ్ నుంచి మాకు పరిచయం అయ్యాడు. మేము దీనికి డిఏపిలో అగ్రి గ్రాన్యువల్స్, అగ్రి 82 కలిపి చల్లడం జరిగింది. ఇప్పుడు మేము జూన్ 27 దీనికి నాటాము పసుపు. ఈరోజు అక్టోబర్ 14. లాస్ట్ వీక్ థర్స్డే మేము దీనికి Agri Protect, Gold, Nanotech, Agri Humic, Agri 82 కలిపి స్ప్రే చేశాము. ప్రజెంట్ ఇలా ఉంది. Thank you sir, thank you Vestige.
Right, ఇది వచ్చేసరికి మనకు ప్రజెంట్ నవంబర్ మంత్ ఎండింగ్ లో ఏ విధంగా ఉందని చెప్పి చూపించడం జరుగుతుంది. Please continue.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్ కుమార్ రెడ్డి. మాది కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఊరి పేరు పెద్ద గురవలూరు. మేము ఇది పసుపు వేసినాక 40 డేస్కి Agri Granules and Agri 82 డిఏపితో కలిపి వేసాము. మళ్ళీ 80 డేస్కి అగ్రి గ్రాన్యువల్స్, అగ్రి 82 కలిపి చల్లాము. తర్వాత 120 డేస్కి మేము Agri Humic liquid, Agri Protect, Agri Nanotech, Agri 82 కలిపి స్ప్రే చేశాము. సో దానివల్ల మాకు ఇది ఆ మర్రాకు తెగులు అంటే బొబ్బడాలు అంటారు, ఏరుకుళ్ళు తెగులు మాకు రాలేదు. మర్రాకు తెగులు వచ్చినా కానీ అక్కడక్కడ ఎక్కడో ఒక ఆకు మచ్చ అనేది లేదు మాకు. అండ్ దీనివల్ల మాకు ఫర్టిలైజేషన్ తగ్గింది, అంటే ఆల్మోస్ట్ ఒక 30% తగ్గించాము. ఈవెన్ స్ప్రేయింగ్ కూడా తగ్గించాము. పక్క పొలం వాళ్ళు అందరైతే 3 టైమ్స్ స్ప్రే చేశారు. మేము ఒక్కసారి స్ప్రే చేశాము. అది కూడా వెస్టీజ్ వారి అగ్రి ప్రోడక్ట్స్ వాడాము. సో ఈ వెస్టేజ్ ప్రోడక్ట్స్ మాకు యూట్యూబ్ ద్వారా రమేష్ సార్ పరిచయం అయ్యాడు. సో అతని సజెషన్స్ ప్రకారం మేము అన్నీ బాగా స్ప్రే చేసాము. సో రిజల్ట్ అయితే ఇలా ఉందండి ప్రజెంట్. సో ఇంచుమించు ఇప్పుడు నా హైట్ 6 ఫీట్ అండి. సో ఇంచుమించు 6 ఫీట్ ఉంది ప్రజెంట్.
చూడండి, పక్క పిలకలు కూడా బాగా వచ్చాయి. పక్క పిలకలన్నీ బాగా చూడండి. కాడ కూడా బాగా లావు లావు వచ్చింది.
Thank you వీడియోను పూర్తిగా చూసినందుకు. సో మీకు ఇలాంటి ఆర్గానిక్ ప్రొడక్ట్ యూజ్ చేసి మీ యొక్క నేలను కాపాడుకుంటూ, నేల తల్లిని కాపాడుతూ నెక్స్ట్ జనరేషన్ కు సారవంతమైన నేలను ఇవ్వడానికి మా యొక్క అగ్రి ప్రొడక్ట్ వాడుకోవాలనుకుని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా యొక్క నెంబర్ కు కాంటాక్ట్ అవ్వచ్చు. మా యొక్క సజెషన్ లో మా యొక్క ప్రొడక్ట్ వాడుకోవచ్చు. ఈ ప్రొడక్ట్ వాడుకోవడం వల్ల నేలను కాపాడుతూనే పాటు రైతుకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, రైతుకు ఎలాంటి లాభాలు ఉంటాయని చెప్పి మోర్ డీటెయిల్స్ కోసం మా యొక్క నెంబర్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. Wish wealth.